V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
తెనాలి గంగానమ్మపేటలోని పాత శివాలయం గుడి బయట వాహనాలు పార్కింగ్ చేశారా? ఇక అంతే సంగతులు. మీ వాహనాల్లో ఉంచిన నగలు, నగదు మాయం. వివరాల్లోకి వెళితే, నిత్యం గోల్డ్ షాపుల వ్యాపారంలో రద్దీగా ఉండే గంగానమ్మపేట సెంటర్లోని పాత శివాలయం ఉంది. ఈ దేవాలయానికి వచ్చే భక్తులు నగలు నట్రాతో వస్తారని దొంగలకు తెలుసు. అందుకే బయట వాహనాలు ఉంచి స్వామిని దర్శించుకునేందుకు వెళ్ళిన భక్తుల వాహనాల్లో నగలు, సెల్ ఫోన్లు మాయం చేస్తున్నారు. ఈ నెలలో దేవాలయానికి భక్తులు సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా అయ్యప్ప భక్తులు ఉదయాన్నే స్వామిని దర్శించుకునేందుకు వస్తారు. వాహనాలకు పార్కింగ్ లేనందువల్ల రోడ్డుపైనే వాహనాలను ఉంచి స్వామివారిని దర్శించుకునేందుకు వెళతారు. ఈలోగా దొంగలు వాహనాల డిక్కీలను తెరిచి అందులో ఉన్న నగలు, సెల్ ఫోన్లు, ఇతర విలువైన వస్తువులను కాజేస్తున్నారు. ఇటీవల ఒక వ్యాపారి ద్విచక్ర వాహనంలో డిక్కీలో ఉంచిన నలభై వేల రూపాయలను దొంగిలించారు. మరొక అయ్యప్ప భక్తుడు వాహనంలోని సెల్ ఫోను, అంతకుముందు ఈ రకంగా మరొక భక్తుని బైకు చోరీకి గురైంది. ఇలా ఉంటే ఈరోజు గురువారం దొంగతనం చేసేందుకు యాక్టివా డిక్కీ తెరుస్తుండగా అక్కడే ఉన్న భక్తులు అతన్ని పట్టుకొని పోలీసులకు అప్పగించారు. ఎదురుగా ఉన్న ఇంట్లో సీసీ కెమెరా ఉండటం వల్ల అందులో పరిశీలించగా గతంలో చేసిన కొన్ని దొంగతనాలు కూడా ఇదే వ్యక్తి ఉండటాన్ని భక్తులు గమనించారని వారు కూడా ఫిర్యాదు చేసేందుకు పోలీస్ స్టేషన్కు వెళ్ళినట్లు చెబుతున్నారు. ఈ ప్రాంతంలో పార్కింగ్ సదుపాయం లేనందున దేవాలయం అధికారులు, పోలీసులు ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. ఏదేమైనా తెనాలి పట్టణంలో వరుస దొంగతనాలు పెరిగాయంటూ ప్రజలు బాధను వ్యక్తం చేస్తున్నారు.
అవును, తీ, నువ్వు కూడా తీ. అదే.
ఇంకోటి పెట్టాడు, ఒకటి రాలా, రెండోది పెట్టాడు, అదిగో తీసాడు. అడ్డం పెట్టకు, చూసుకున్నాడు ముందు.
దొంగతనం
ఇది వీడియో స్టార్ట్ అవ్వలేదు కదా, సరిపోయింది.
పక్కన పెట్టు, పక్కన పెట్టు, దీంట్లో పడుతుంది.
మీదేనండి సంచి అది?
ఆహాహా, మంది కాదు
మన వాడి చేతిలో కవర్
ఆహా!
అది.
ఆ సంచి ఉంది మీకు దాంట్లో కదా!
వాడు చేస వాడు వాడి సంచి వేరే, తీలే అప్పటికి, ఇంకా ఏం తీలే
కాదు, కవర్ తెచ్చి
తెచ్చుకున్నాడు సంచి నీట్గా.
తీలే తీలే వాడు.
కవర్
సంచిలో ఏ పెట్టుకొని వచ్చాడు స్క్రూ డ్రైవర్స్ అన్ని.
తాళం తీయడానికా?
ఆ,
స్క్రూ డ్రైవర్ కదమ్మా, తాళం
తాళాలే, రెండు తాళాలు ఒకసారి పెట్టాడు రాలా, రెండో తాళం పెట్టాడు.
రెండు మూడు రకాల తాళాలు తీసాడా?
తాళమా అది?
తాళం.
రెండు మూడు రకాల తాళాలు ఉన్నాయి చేతిలో.
తాళం
ఒకటి పెట్టి తీసాడు రాలా, రెండోసారి పెట్టాడు.
ఫస్ట్ ఒక తాళం ట్రై చేసాడు, అది రాకపోతే మళ్ళీ ఇంకా సొం శాంతం పిండి రెండో తాళం పెట్టాడు.
మీది యాక్టివానా అంకుల్?
యాక్టివేనా?
యాక్టివాకి పక్క పక్కన వాళ్ళు అన్ని వేసుకొని కూడా వెళ్తా
యూనివర్సల్ ఒకటే ఉంది.
అవును అవును అవును.
ఉంటారు తెలియక.
ఫ్రంట్ అంటే అరిగిపోతాయి, ఇది బ్యాక్ తాళం కదా, వాడు పర్టికులర్గా
అసలు ఆ బండిలో డబ్బులు ఉన్నాయని ఫస్ట్ వాడికి ఎట్ట తెలిసింది? అక్కడ నుంచే చూసుకొని వచ్చాడు.
చూశాడు, ఎత్తి ఎత్తి తీయంగలోనే కనపడింది అడిగి.
కనిపించింది.
అంటే వాడు జన్
అంటే వాళ్ళకి ఆ బండ్లన్నిటికీ అది యూనివర్సల్ లాక్ అనమాట ఇది.
కాదకి ఇప్పుడు ఆ బండిలోనే డబ్బులు ఉన్నాయి. పక్కన ఒక యాక్టివా ఉంది. దాంట్లో తీయకుండా వీడు దీన్నే ఫస్ట్ ముందు తలుపు తీసి చూశాడు, దీంట్లో ఏమైనా ఉన్నాయని.
దీనికి లాక్ వచ్చేది ఉంది.
అంటే ఇది రాదమ్మా, ఇది ఫోర్ జీగా,
ఆ,
అది ఫోర్ జీ సైడ్ లాక్ కాదు,
ఈ సైడ్ లాక్ కాదు కదా,
ఓకే.
ఫ్రంట్.
ఫ్రంట్ లాక్ ఇది.
అది పాత మోడల్. వీడికి దగ్గరకు వచ్చేసాడు.
ఇది కొరీస్ బ్యాక్ బండి కదా.
ఉమ్.
వాడు జనం వస్తున్నాడని ఆగాడు. కరెక్ట్గా మూడు నాలుగు నిమిషాల్లో తీసేసాడు.
ఆ,
ఇంకా మూడు నిమిషాలు అవలా. అదిగో.
అసలు కరెక్ట్గా అది.
అది చిన్నది గొడుగను డబ్బులు పెట్టుకుని వెళ్ళిపోతున్నాడు.